Hello everyone, welcome to our channel Crazy Thoughts by Siri. చాలా డేస్ తర్వాత అయితే మేము మా ఇంటికి వచ్చామండి. మా ఇల్లు అంటే మా పుట్టిల్లు, మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చాము. అందుకే మీకు ఇలా చూపిస్తూ చెప్తున్నాను. చాలా డేస్ తర్వాత వచ్చాను కదా, చాలా యాంగ్జైటీగా అనిపించింది. అలాగే డైలీ వ్లాగ్ లాగా ఒక వీడియో కూడా షేర్ చేద్దామని చెప్పి ఇలాగైతే చెప్పాము. మరి ఎక్కిన వీడియో చూడు బాబు అంటే చూడట్లేదు, వాడి కోసమే అలాగే చేయాల్సి వచ్చింది. వాడిని అయితే సైకిల్ మీద పైన కూర్చోబెట్టి ఆడిచ్చాము. ఈ రోజంత సడన్గా ఎందుకు వచ్చేసామంటే మా అమ్మకి జ్వరం తగిలింది, కొంచెం ఒంట్లో నీరసంగా ఉందని చెప్పేసానంటే మేము చూడడానికి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ రిక్కీ సైకిల్ మీద చాలా ఆడాడు. ఇంకా కొంతసేపు ఉన్నాక పిల్లలు వచ్చారు మా అక్క వాళ్ళ బాబుతో ఆడుకోవడానికి. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతుంది చుట్టూ. అది ఎప్పటితో మా చిన్నప్పటి హౌస్ కదా, దాన్ని కొంచెం రీమోడలింగ్లా చేస్తున్నారు. సో అన్ని ఇంటి చుట్టూ ఉన్న ప్రహరీ అన్నీ కూడా తీయించేసి మళ్ళీ అంతా నీట్గా చేస్తున్నారు. సో అదంతా చూస్తూ అలా టెర్రస్ పైకి అయితే వెళ్ళాము. ఇంకా టెర్రస్ పైకి వెళ్ళినాక చుట్టూ ఉన్న చెట్లు, ఇంటి చుట్టూలో చుట్టాలు ఎవరైనా ఉంటే అవన్నీ చూపిస్తూ రిక్కీకి అయితే చెప్తున్నాను నేను సరదాగా అలాగా. ఇది ఈవినింగ్ టైం కదా, అండ్ అంత ఎండ ఏమీ లేదు, అందుకే అంత వచ్చేసాము. క్లైమేట్ కూడా వ్యూ లాగా చాలా అందంగా అనిపించింది, అందుకే ఈ వీడియో తీసాము. ఇక్కడ ఈ క్లిప్ అలా ప్రతిదీ చూపిస్తూ ఉన్నాము. మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా రాలేదు హాస్పిటల్ నుంచి అని మేము పైకి వచ్చాం. మేము పైకి వచ్చామో లేదో మా అమ్మ వాళ్ళు అయితే వచ్చేసారు ఇంటికి. ఇంకా సో మేము ఇంకా వెళ్ళాలనుకునే లోపు మా లక్కీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే క్యారమ్ ఆడడానికి పైకి వచ్చేసారు. సో వాళ్ళతో సరదాగా మాట్లాడారు. అలా ఆడుతూ ఉంటే మా అన్నమ్మ మమ్మల్ని పిలిచారని మేము వెళ్తున్నాము. ఈ లోపు రిక్కీ ఏమో ఆ క్యారమ్ బోర్డులో ఉన్న కాయిన్స్ బ్లాక్, వైట్, రెడ్ అలా ఉన్నాయి కదా, వాటి లంక చూస్తూ యాంగ్జైటీగా వాటిని పట్టుకొని అలా అలా చేస్తున్నాడు. ఇంక మేము వాడిని ఎంకరేజ్ చేసినట్టు రిక్కీ రిక్కీ అని అరుస్తూ అలా చేసాము. అది వాడికి కొంచెమైనా హ్యాపీగా అనిపిస్తుంది, ఏదో ఒకటి కొంచెం తెలుస్తుంది అని చెప్పేసి ఇంకా అలా అయిపోయింది. ఇంకా మేము అలా కిందకి స్లోగా వెళ్ళిపోయాము ఇంటికి. మాది యాక్చువల్లీ షాప్ అండి, మా అమ్మది చిన్నప్పటి నుంచి కూడా కిరాణా షాప్. ఒక 25 ఇయర్స్ అలా అవుతుంది పెట్టేసి. దాన్నే అలా చేస్తూ మా అమ్మ మా నాన్న అలా చేస్తూ దాని మీదే కొంచెం పర్లేదు ఇప్పుడు.
వాళ్ళు వచ్చేసారని మేము వచ్చేసాం. చాలా డేస్ తర్వాత మేము ఇక్కడికి వచ్చాం కదా, ఒక 2 మంత్స్ 1 మంత్ ఎలాగో అవుతుంది. సో అందుకే రిక్కీ అయితే మా నాన్న దగ్గరికి వెళ్ళట్లేదు, ఏడుస్తున్నాడు. చాలా టైంగా లాంగ్గా అయింది కదా అందుకు. ఇంకా అలా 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 చెప్తున్నా వెళ్ళమని. అదేమో ఫస్ట్ కదా కొంచెం వెళ్ళట్లేదు, చూసి చాలా డేస్ అవుతుంది. పైగా చిన్నాడు, 8 మంత్స్ ఇప్పుడు వాడికి. వాడు కొంచెం నన్ను గుర్తుపట్టేసి వాళ్ళ డాడీని గుర్తుపట్టేసి ఉండడం వల్ల ఇంకా అందరికీ గుర్తు తెలిసి ఎవరికి దగ్గరికి వెళ్ళాలి ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అలా మారం చేస్తున్నాడు. మా అమ్మని ఎలా ఉందమ్మా అని అడిగి కొంచెం మాట్లాడాము. మా నాన్న ఎంత అడిచినా ఆడైతే వెళ్ళట్లేదు మా నాన్న దగ్గరికి. ఇంకా ఇలాగా వచ్చినాక మా అమ్మమ్మ నాన్న మాట్లాడేసి ఇంకా మమ్మల్ని అక్కడ ఉంచేసి మా హస్బెండ్ అయితే రిటర్న్ వెళ్ళిపోయారు మా ఇంటికి. ఇంకా అలా ఇవాళ వ్లాగ్ అయితే ఇలాగా షూట్ చేసి పెట్టుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.